మహోన్నతమైన నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించదను గాడ్ ఈస్ ద ఓన్లీ వన్ హూ ఇస్ వర్ది ఆఫ్ వర్షిప్ అండ్ గాడ్ ఈస్ గాడ్ రైట్లీ డిజర్వ్స్ అవర్ వర్షిప్ దేవుడు ఒక్కడే ఆరాధనలకి యోగ్యుడు ఆయన మన ఆరాధనలకి ఆయన తగిన ఆయన యోగ్యుడే ఉన్నాడు డూ యు వర్షిప్ గాడ్ మరి నువ్వు దేవుని ఆరాధిస్తున్నావు వాట్ ఈస్ ద ట్రూ రీజన్ ఫర్ వర్షిప్ ఆరాధన చేయడానికి నిజమైన కారణం ఏమిటి ఐ వాంట్ టు గివ్ యూ సమ్ ఫౌండేషనల్ రీజన్స్ టు వర్షిప్ గాడ్ దేవుని ఆరాధించదాని కొరకైన ఒక పునాది సత్యాల గురించి నియమాలు ఏంటో చెప్తాను ఇన్ దిస్ సామ్ డేవిడ్ బిగిన్స్ ఈచ్ వర్స్

వాట్ ఈస్ ఆన్ అవర్ హార్ట్ ఇన్ అన్ ఆల్ఫాబెటిక్ వే కాబట్టి ఇది ఒక అక్షర బాల రూపంలో మనం చూస్తే మన మనసులో రచయిత మనసులో ఏమున్నాయో ఇక్కడ ఆ కీర్తనలో కనబడాలి అండ్ ఇట్ ఈస్ వెరీ డిఫికల్ట్ ఆల్సో అది చాలా కష్టమైనది కూడా డిఫికల్ట్ ఎక్స్ప్రెస్ ఇన్ సచ్ పొయిటిక్ వే ఆ రీతిగా దానిని మనం వ్యక్తపరచడం కూడా కష్టమైన పని ఐ కెనాట్ ఇమాజిన్ హౌ లాంగ్ దిస్ టుక్ డేవిడ్ ఇది దావిడ్ ఎంత సమయం పట్టిందో అనేది మరి నాకు తెలియదు బై ద వే దే దిస్ కైండ్ ఆఫ్ లిటరరీ డివైజెస్ ఎనేబుల్స్ ద ద ఆర్ రీడర్ టు రిమెంబర్ కంటెంట్ ఈజీ సరే ఈ రీతిగా రాయబడినటువంటి ఈ విధానాన్ని చూసినప్పుడు వినూవానికి అందులో ఉన్నటువంటి భావం ఏమిటిదో రచయిత ఒక మనసులో ఉన్న సంగతులు ఏమిటో అర్థం చేసుకునేటట్టు ఉంటాయి అండ్ ది సాంగ్ కుడ్ బి కన్సిడర్డ్ ద న్యూ సాంగ్ ఈ కీర్తనలో

కింగ్ అడోర్స్ ఆల్ మైటీ గాడ్ యాస్ ఈస్ కింగ్ అబౌ ఆల్ కింగ్స్ దావిదు దేవుని చేత ఎన్నుకోబడినటువంటి ఒక గొప్ప ఘనమైనటువంటి ఒక రాజుగా కనబడుతున్నాడు అండ్ టు టు ఎగ్జాల్ట్ ఈస్ సెట్ ఆన్ హై ఆల్ అదర్స్ మిగతా వాళ్ళందరికన్నా కూడా ఉన్నత స్థానంలో ఉంచబడిన వాడు ద ద ఎక్స్ప్రెషన్ ఆఫ్ గ్రేటెస్ట్ అడ్మైరేషన్ ఇది చాలా గొప్పదైనటువంటి రీతిలో ఆయనకి వ్యక్తపరచబడతా ఉన్నాడు అండ్ ద ఫ్రేజ్ ఫర్ ఎవర్ మీన్స్ దట్ డేవిడ్స్ ఎండ్ నిత్యము అనేటువంటి మాట మనకు గమనిస్తే దావీ స్తుతిస్తున్నాడు దానికి అంత మనది లేదు అండ్ వాట్ అనదర్

ప్రార్థన చేస్తాం బట్ దేర్ విల్ బి ఏ టైమ్ వెన్ అవర్ ప్రయర్స్ విల్ నో లాంగర్ బి నీడెడ్ అయితే ఇక ఈ ప్రార్థనల అవసరంత ఉండని కాలం వస్తుంది బిలీవ్ నమ్ముట సపోజ్ వి బిలీవ్ నౌ ఇప్పుడు కానీ మీరు నమ్ముతున్నారు బట్ దేర్ షల్ బి ఏ టైమ్ వెన్ అవర్ ఫెయిత్ విల్ బి లాస్ట్ ఇన్ సైట్ వెన్ వి సీ హిమ్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు మళ్ళ మనం ఆయన ముఖాముఖిగా చూసినప్పుడు ఇక మన నమ్మిక విశ్వాసం అవసరంత లేదు కదా వి హోప్ బట్ ఏ టైమ్ ఇస్ కమింగ్ వెన్ వాట్ వి హోప్ ఫర్

దిన దిన పరిస్థితులు ఎట్లా ఉన్నా కానీ అనుదినము మనం ఆయనని స్థుతించవలసిన వారమే వెన్ వీఆర్ అప్ అండ్ ఎవ్రీథింగ్ లుక్స్ గుడ్ వీఆర్ టు ప్రైజ్ హిమ్ మనం చూడండి అన్ని కూడా సజావుగా ఉన్నప్పుడు అన్ని బాగానే ఉన్నప్పుడు కూడా దేవుని స్థుతించాలి అండ్ వెన్ వీఆర్ డౌన్ అండ్ థింగ్స్ లుక్ డార్క్ We are still to praise Him. మనం కృంగిపోయినప్పుడు పరిస్థితి అంతా అయోమయంగా ఉన్నప్పుడు కూడా దేవుని స్థుతించవలసిన వారమే ఎవ్రీ డే ఇస్ ఎ న్యూ ఆపర్చునిటీ టు ప్రైజ్ హేమ్ అనుదినము అనేది దేవుని స్థుతించడానికి అదొక క్రొత్త అవకాశం లాంటిది ఫస్ట్ థింగ్ ఇస్ హిస్ పొజిషన్ కాబట్టి మొదటిదిగా ఆయన ఒక స్థానాన్ని చూస్తాం బికాజ్ ఆఫ్ హిస్ పొజిషన్ వి ఆర్ బౌండ్ టు వర్షిప్ హిమ్ ఆయన ఉన్నటువంటి ఆ స్థానాన్ని బట్టి ఆ స్థితిని బట్టి మనము దేవుని స్తుతించి ఆరాధించ బద్దులమే ఉన్నాం అండ్ నెంబర్ 2 రెండో మాట హిస్ పవర్ ఆయన ఒక అధికారం అండ్ దట్ ఇస్ వర్సెస్ 3 టు 6 3 నుండి 6 వచనాల్లో చూస్తాం ద సెకండ్ ట్రూత్ ద ట్రాక్స్ డేవిడ్ ఇస్ గాడ్స్ పవర్ రెండవ సత్యం గురించి దావీది మాటలు మనం చూస్తున్నాం ఆయన ఒక అధికారం ఆయన శక్తి వైల్ గాడ్ ఈస్ గ్రేట్ డేవిడ్ రికగ్నైజెస్ దట్ నో వన్ కెన్ ఫేదమ్ హిస్ గ్రేట్ పవర్ కంప్లీట్లీ దేవుడు గొప్పవాడుగా అని చెప్తున్నప్పుడు ఏ ఒక్కరు కూడా ఆ దేవుని గొప్పతన ఔనత్యాన్ని వారు కొలవలేరు వెన్ కాంటెంప్లేట్ ద దెన్సిటీ ఆఫ్ అవర్ ట్రయూన్ గాడ్ వై ఫైండ్ అవర్ జెల్ సరౌండెడ్ బై అన్నో అన్నోయబుల్ వండర్స్ మనం ఆ త్రిత్వమై ఉన్నటువంటి దేవుడు ఈ ముగ్గురు సమానముగా మనం చూస్తా ఉన్నప్పుడు మనం దానిలో ఏ ఆశ్చర్యాన్ని ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు అక్కడ ఉండవు మనకి సో వి కెనాట్ వి కెనాట్ ఫ్యాదమ్ ద డెప్త్ ఆఫ్ దోస్ వండర్స్ ఆ అద్భుతము ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయి కదా వాటిని మనము దాని కొలవలేం పాల్ రైట్స్ ద సేమ్ ఇన్ రోమన్స్ లెవెన్ థర్టీ త్రీ పౌల మాటలే రోమిలుగా రాస్తూ పదకొండు ముప్పై మూడు అంటాడు ఇన్ సామ్ వన్ ఫార్టీ ఫైవ్ నూట నలభై ఐదవ కీర్తనలో ఫోర్ టు సిక్స్ నాలుగు నుండి ఆరు వచ్చిన జనరేషన్ కమెంట్స్ వర్క్స్ టు అనదర్ అండ్ దే టెల్ ఆఫ్ యువర్ మైటీ యాక్స్ ఒక తరం వారు మరొక తరం వారి ఎదుట నీ క్రియలను కొనిఆడుదురు నీ పరాక్రమ క్రియలను తెలియజేతురు వెన్ వి అండర్స్టాండ్ వాట్ వి కెన్ వి ఆర్ ఛాలెంజ్డ్ టు పాస్ అలాంగ్

ఆఫ్ ద వేస్ దట్ వీ హావ్ సీన్ గాడ్ ఎట్ వర్క్ ఇన్ ద పాస్ట్ తల్లిదండ్రులంగా పిల్లలు ఎదుట దేవుడు గతంలో జరిగించినటువంటి కార్యాలను బట్టి పిల్లలేదట మనం వాళ్ళని తెలియపరుస్తూ దేవుని స్తుతిస్తూ ఉండాలి ఈచ్ జనరేషన్ ఈజ్ టు క్యాచ్ ద ప్రైజెస్ ఫ్రమ్ ద లాస్ట్ ప్రతి తరం వారు కూడా గర్చినటువంటి తరం నుండి ఆ వారి జ్ఞాపకం చేయబడుతూనే ఉండాలి అండ్ దే టు ఎకో దెం వారు వాటిని మల్ల ప్రతిధ్వనిస్తూ ఉండాలి అండ్ పాస్ దెం అలాంగ్ టు ద నెక్స్ట్ జనరేషన్ ఆ తర్వాత తరానికి వాటిని అందించే వారగా ఉండాలి ఇట్ ఇస్ డ్యూటీ ఆఫ్ ఎవరీ జనరేషన్ ఆఫ్ క్రిస్టియన్స్ టు సీ టు ఇట్ దట్ ద నెక్స్ట్ జనరేషన్ హియర్స్ అబౌట్ ద మైటీ ట్స్ ప్రతి క్రైస్తవ తరం యొక్క ప్రధాన కర్తవ్యము దేవుని యొక్క పరాక్రమ క్రియ గురించి రాబోయే తరానికి వారు అందిస్తూనే ఉండాలి సో సెకండ్లీ హిస్ పవర్ రెండవదిగా ఆయన ఒక అధికారం ఆయన ఒక శక్తిని చూస్తున్నాం మూడవది ఇస్ పర్సనాలిటీ ఆయన ఒక వ్యక్తిత్వం సో వెర్ సి సెవెన్ టు నైన్ ఏడు నుండి తొమ్మిది వచనాలు సో వెర్ సెవెన్ టీన్ పదిహేడో వచనంలో సో ఇన్ ది సెక్షన్ ఆఫ్ ద సామ్ డేవిడ్ డిస్క్రైబ్ ద మల్టీ ఫేసిటెడ్ బ్యూటీ ఆఫ్ గాడ్స్ పర్సనాలిటీ ఈ కీర్తనలోని ఈ భాగంలో దేవుని యొక్క వ్యక్తిత్వం యొక్క సౌందర్యాన్ని గురించి కీర్తనకారుడు వర్ణిస్తున్నారు లిజెన్ టు ద వోడ్సి యూజెస్ ఆయన ఉపయోగించిన ఈ మాటలు చూడండి గుడ్ నెస్ ఆయన ఆయన నీతి మంత్రుడు ఆయన నమ్మదగినవాడు దిస్ అట్రిబ్యూట్ సెల్ఫస్ వాట్ కైండ్ ఆఫ్ గాడ్ హీ ఈస్ అండ్ హౌ హీ డీల్స్ విత్ ఈస్ పీప్ ఈ గుణాలన్నీ కూడా దేవుడు ఎలాంటి వాడు దేవుడు తన ప్రజలు ఎట్లా ఎట్లా వ్యవహరిస్తున్నాడు మనకు అర్థమవుతున్నాయి యార్ సెలబ్రేట్ అండ్ జాయ్ ఫుల్లి సింగ్ ప్రైజెంట్ బికాస్ ఆఫ్ ఓహి ఆయన ఏమై ఉన్నాడు దాన్ని బట్టి మనము ఉత్సాహిస్తూ ఆయన మస్తుతిస్తాం అండ్ ఫోర్త్ లీ నాలుగవది హిస్ ప్రిఎమినెన్స్ ఆయన యొక్క మరి

అది నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతా ఉంటారు పీపుల్ రియల్లీ లవ్ టు టాక్ అబౌట్ స్పోర్ట్స్ కొంతమంది నిజంగా క్రీడల గురించి మాట్లాడాలి ఎంత ఇష్టం వాళ్ళకి అదర్స్ టాక్ అలాట్ అబౌట్ దేర్ ఫ్యామిలీ ఇతరులు వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడాలని ఇష్టం టాక్ అబౌట్ దేర్ పార్టీ కొందరు వాళ్ళ విందు వినోదాల గురించి మాట్లాడతారు సమ్ టాక్ అబౌట్ దేర్ కార్ ఆర్ హౌస్ కొంతమంది వారి కార్ వారి బంగళాల గురించి చెప్పుకుంటారు అండ్ స్టిల్ అదర్స్ ఫోకస్ దేర్ వర్డ్స్ ఆన్ మనీ ఆర్ సమ్ పీపుల్ ఆన్ ద వెదర్ ఆల్సో ఇంకా కొంతమంది డబ్బు గురించి కొంతమంది ఏమో ఆ వాతావరణం గురించి మాట్లాడడం ఇష్టం వాళ్ళకి ఇఫ్ యు వాంట్ టు నో వాట్ సమ్ జస్ట్ టు వాట్ దే టాక్ కాబట్టి ఒకవేళ ఎవరైనా అట్లా ప్రియమైనటువంటి ఆ విషయాలు గురించి చెప్తా ఉన్నప్పుడు ఇఫ్ యూ వాంట్ టు నో వాట్ దే ఆర్ లవింగ్ వాళ్ళు దేనిని ఇష్టపడుతున్న దేనిని ప్రేమిస్తున్నారో తెలుసుకోవాలనుకుంటే హియర్ హిస్ దే ట వాళ్ళు చెప్పే మాటలు అవి మీరు వినండి అర్థమవుతుంది వట్ ఎవరి ఈజ్ దేర్ ఇన్ దేర్ హార్ట్ దట్ విల్ కమ్ త్రు దేర్ వారి హృదయంలో ఏముందో మనసులో ఏమున్నాయో నోటి ద్వారా బయటకు వారి పలు గాడ్స్ ఆర్ ఫుల్ ఆఫ్ గాడ్ మరి మన హృదయం అంతా కూడా దేవునితో నింపబడి ఉంటే అవర్ టంక్స్ వుడ్ నాట్ మీబుల్ టు స్టాప్ టాకింగ్ అబౌట్ హిమ్ టూ అదే ఇక మన నోరు ఇతరులతో ఆయన గురించి మాట్లాడకుండా ఉండలేం ఇఫ్ ఈ ట్రూలీ వాంట్ వెర్ స్టెల్ టు బి ఫుల్ఫిల్డ్ నిజంగా పన్నెండో వచనం కానీ నెరవేర్చబడాలని కోర్తా ఈజ్ హెవ్ ఆల్ మెన్ నో ఆఫ్ దీస్ మైటీ యాక్ట్స్ అంటే ఆయన యొక్క బలమైన కార్యాలు ఆయన పరాక్రమ క్రియలు అందరూ తెలుసుకోవాలని కోరితే ఇట్ ఈజ్ ఇంపెరిటీ దట్ వి కల్టివేట్ ఎ స్టైల్ ఆఫ్ ప్రొట్రాక్టెడ్ ప్రైజ్ అండ్ డివోటెడ్ అడోరేషన్ అప్పుడు మనము ఆయనని స్తుంచి ఆయనను గణపరిచేటువంటి ఈ అలవ ఈ ఈ విషయాలు మనం అలవర్చుకోవాలి మనం సో దిస్ ఇస్ ద ఫోర్త్ థింగ్ ఇది నాలుగవ సంగతి ఫస్ట్ థింగ్ ఇస్ పొజిషన్ మొదటిదిగా ఆయన యొక్క స్థానము సెకండ్లీ ఇస్ పవర్ రెండోది ఆయన ఒక అధికారం వై టు వర్షిప్ హిమ్ ఎందుకు ఆయన ఆరాధించాలి ఇస్ పర్సనాలిటీ మూడోది ఆయన వ్యక్తిత్వం ఫోర్త్ ఇస్ ప్రీమినెన్స్ నాలుగోది చూస్తాం ఆయనకు ప్రాధాన్యత అండ్ ఫిఫ్త్ ఇస్ ప్రొవిజన్ ఐదోదిగా ఆయన ఇచ్చే సదుపాయాలు వర్సెస్ 14 టు 16 14 నుండి 16 వచనాలు దిస్ సెక్షన్ ఆఫ్ ద సామ్

ఒకవేళ అదే పరిస్థితి టర్న్ యువర్ ఐస్ టు జీసస్ అండ్ యూ విల్ ప్రొవైడ్ వాట్ యూ నీడ్ కాబట్టి నీ దృష్టి యేసు వైపుగా మరల్చు నీకు అవసరమైనవి ఆయన నీకు ఇచ్చేవాడుగా నువ్వు ఆయన వైపు చూడు హీ విల్ అఫోల్డ్ యూ వెన్ యూ ఫాల్ అండ్ లిఫ్ట్ యూ అప్ వెన్ యూ ఆర్ ఓవర్ వెల్మ్డ్ నీవు పడిపోయినప్పుడు నీవు కృంగిపోయినప్పుడు నేను ఉద్ధరించి నేను పైకి లేవనెత్తువాడు ఆయన ద కీ ఈ స్టూల్ కప్ ఇక్కడ మూలం ఏమిటిది నువ్వు ఆయన వైపుగా చూడాలి గాడ్ డస్ నాట్ విల్లింగ్లీ విత్ ఎనీ గుడ్ థింగ్ ఫ్రమ్ హిస్ చిల్డ్రన్ దేవుడు తన పిల్లలకి ఇష్టపూర్వకంగా ఏది కూడా ఇవ్వకుండా ఉండడాయినా డేవిడ్ ప్రేజెస్ హిమ్ ఫర్ హిస్ ఓపెన్ హ్యాండ్ దట్ సాటిస్ఫైస్ ద డిజైర్స్ ఆఫ్ ఎవ్రీ లివింగ్ థింగ్

వన్ ఈ వాజ్ ఎట్ ద బ్రూక్ హైడింగ్ ఫ్రమ్ హా దేవుడు తన సేవకుడు ఆహాబు నుండి దాగుకొని అక్కడ కెరీర్ వాగ్దారికి వచ్చినప్పుడు కాకోలంలోను పంపించి ఆయనకు ఆహారం ఇచ్చిన దృశ్యం జ్ఞాపకం ఉంది కదా సమ్ టైమ్స్ వి సీమ్ టు థింక్ దట్ సచ్ వండర్ఫుల్ థింగ్స్ హ్యాపెన్ లాంగ్ ఎగో కొన్నిసార్లు మనం అనుకుంటాం ఇలాంటి అద్భుత కార్యాలు అప్పుడో అప్పుడు జరిగిన సంగతులు అనుకుంటాం బట్ దట్ దే డూ నాట్ హ్యాపెన్ మోర్ వి థింక్ కానీ మనం అనుకుంటాం కదా ఇవి ఇంకా ఇప్పుడేం జరిగేవి కాదని బట్ ఇన్ దిస్ వై ఆర్ మిస్టేక్ కానీ ఇక్కడే మనం పొరపడుతున్నాం గాడ్ స్టిల్ కేర్స్ ఫర్ హిస్ పీపుల్ దేవుడు ఇంకనో తన ప్రజల గురించి అన్ని బాగోగులు చూసుకునేవాడు ఆల్వేస్ నియర్ ఆయన ఎల్లప్పుడూ సమీపం కలిగి నీ ఇయర్ వెన్ డే నీడ్ హిం ఆయన వారికి ఎప్పుడు అవసరం ఉంటదో అప్పుడు ఆయన ఎంతో దగ్గరగా సమీపంగా ఉండేవాడు ఫిఫ్త్ లేజ్ ప్రొఫెషన్ ఐదోది ఆయన సదుపాయాలు సిక్స్త్ లీ ఆర్ ఓది ఇస్ ఆయన సన్నిధి వర్స్ ఎయిటీన్ టు నైన్టీన్ పద్దెనిమిది నుండి పంతొమ్మిది వచ్చిన ఆపరేషన్స్ అండ్ ఎఫ్లిక్షన్స్ మేక్ Man cry and cries and supplications make God near. బాధపరచబడతా ఉన్నప్పుడు శ్రమ పడతా ఉన్నప్పుడు ప్రజలు దేవునికి మొరపెడుతూ ఉంటారు తన ప్రజలు ఎప్పుడు ఎప్పుడు దేవునికి మొరపెడతా ఉంటారు దేవుడు అప్పుడు వారికి సమీపంగా గా ఉండేవారు ఈస్ ఈస్ వాట్ జాన్ కాల్విన్ సే జాన్ కాల్విన్ గారు చెప్పిన మాట వైల్ గడ్ ఈజ్ ద కింగ్ ఆఫ్ ద యూనివర్స్ దేవుడే విశ్వం అంతటికి రాజయ్యుండగా ఈస్ ఆల్స్ వెరీ నియర్ టూ అస్ ఆయన మనకి ఇంకా సమీపంగా ఉన్నాడు అండ్ యూ ఆర్ ఫీలింగ్ అలోన్ నువ్వు ఒంటరిగా ఉన్నావనుకున్నప్పుడు హేవి రిమైన్స్ యూ దట్ యూ ఆర్ నవర్ ఎలోన్ దావిది నీ జ్ఞాపకం చేసేది అదే నువ్వు ఎప్పుడు ఒంటరి వాడవ్ కాదు నోటీస్ దట్ ఈస్ నియర్ టు ఇక్కడ గమనించండి అందరికీ సమీపంగా ఉన్నవాడు నాట్ జస్ట్ టు ఏ స్పెషల్ ఫ్యూ ఏదో కొద్ది మందికే కొంతమందికే కాదైనా సమ్ ఆఫ్ యూ మే ఫీల్ దట్ గాడ్ ఇస్ మ్యాడ్ అట్ యు ఆర్ దట్ యు హావ్ బిన్ క్వాలిఫైడ్ ఫ్రమ్ హిస్ గ్రేస్ డిస్క్వాలిఫైడ్ ఫ్రమ్ హిస్ గ్రేస్ అండ్ ప్రెజెన్స్ బికాజ్ ఆఫ్ యువర్ సిన్ బహుశా మీలో కొంతమందికి ఈ భావన ఉండొచ్చు ఏదో తప్పు చేశాను పాపం చేశాను కాబట్టి దేవుని కృపకి నేను నోచుకోలేను ఆయనకి నేను దూరం అయిపోయి ఉన్నాను అనుకుంటున్నాను దట్ ఇస్ నాట్ ట్రూ అది సత్యం కాదు హీఈస్ నియర్ టు ఆల్ విత్ వన్ క్వాలిఫైయర్ హౌ ఎవర్ మొరపెట్టు వారికి అందరికి కాబట్టి నువ్వు ఒకవేళ మారు మనసు మార్పు చెంది దేవుని కుటుంబంలోని వ్యక్తి అయితే లవింగ్ ఫాదర్

And usher you into the presence when you die. They are telling you, "Kaparthu, naada ne nirikshana kaliyundu, nischaite kaliyundu gallo. You have been maranishna, but you are not allowed to enter the presence. You are under the supervision of can be assured of your salvation. You are under the protection of It is upsetting to me that while God watches over believers."

పాపక్షమాపణ పొందకుండా ఈ రక్షణ అనే వరమును పొందకుండా ఉంటే వార్నింగ్ టు అయితే ఈ వచనము నీకు ఒక హెచ్చరిక డోంట్ లీవ్ దిస్ సర్వీస్ వితౌట్ గెటింగ్ రైట్ విత్ గాడ్ దేవునితో నువ్వు సరి చేసుకోకుండా ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు బట్ అవర్ గాడ్ ఈస్ అవేక్ అయితే మన దేవుడు ఎల్లప్పుడు మేల్కొని ఉండేవాడు ఎప్పుడు నిద్రపోయేవాడు కాదు ఆల్వేస్ వాచ్ ఆయన ఎల్లప్పుడు బికాస్ గాడ్ నెవర్ స్లంబర్స్ నార్స్లీ దేవుడు ఎన్నడు కొనుకడు నిద్రపోడు కాబట్టి దేవుడు ఉండేవాడు యూ కెన్ స్లీప్ స్లీప్ నీవు నిద్రపోవచ్చు ఇట్ లైక్ ఎ చైల్డ్

for ever and ever nana uro yaho wanustotramuchayinu sharirulamandaru aina parashadana momunu nitia moosanatinchadu the final verse of this canticle of praise repeats the opening chorus లెట్ ఎవ్రీ క్రీచర్ ప్రైజ్ హోలీ నేమ్ ఫర్ అండ్ ఈ కీర్తనంలో చివరి భాగంలో చివరి మాట కూడా ఆరంభ మాటల్లాగానే అలాంటి మాటలతో ముగించబడుతూ శరీరులు అందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము ఫర్ ఎవ్రీ లివింగ్ పర్సన్ టు హోలీ నేమ్ అండ్ ఆల్వేస్ బికాస్

ఆర్ ఆర్ కాల్ టు ఎక్సర్సైజ్ కల్టివేట్ లైఫ్ స్టైల్ ఆఫ్ కాబట్టి స్థుతించ ఈ స్థుతి స్ ఈ జీవిత విధానం వైఖరిని అవలంబించుకోవాలనేటువంటి పిలుపు మనకు సహాయం చేయను ప్రార్థన చేసుకున్నాం గల మా పరలో దిస్ఫుల్

ప్రిజర్వేషన్ ఏడోది మీ కాపుదల మీ భద్రతను బట్టి హెల్ప్ అస్ టు బి వర్షిప్పర్స్ ఫర్ ఎవర్ అండ్ ఎవర్ ప్రభా నిత్యము మిమ్మల్ని ఆరాధిస్తుండే వారుగా చేయండి వీ డూ ప్రే ఇన్ ద మోస్ట్ వర్షిప్ వర్ ది నేమ్ ఆఫ్ అవర్ లార్డ్ అండ్ సేవియర్ జీసస్ మా ప్రభును రక్షకుడైన యేసు వారి ఆరాధనలకు యోగ్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి గాడ్ బ్లెస్ యు ఆల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ స్పిరిచువల్ మెసేజెస్ ఆన్ యూట్యూబ్ ఛానల్ John Victor Hebron.